నిన్న రాత్రంతా కరెంట్ లేదు, ఉబ్బులోనే పడుకోవాల్సి వచ్చింది. ఇంకా మా మేడం ఇచ్చిన లైట్ అయితే పెట్టుకుని రాత్రంతా పడుకోవాల్సి వచ్చింది. ఈ కరెంట్ ఏమొచ్చిందో ఏమో తెలియదు కానీ 2 రోజులకు ఒకసారి ఈ విధంగా ఫీజులు అయితే ఎగిరిపోతున్నాయి. ఇంక మేడం అయితే ఫోన్ చేసి కరెంట్ వాళ్ళకి, కరెంట్ వాళ్ళు వస్తారు, కరెంట్ వాళ్ళ కోసం నువ్వు బయట వెయిట్ చేయమని చెప్పింది. కాసేపటికే కరెంట్ వాళ్ళు అయితే వచ్చారు. కానీ వీళ్ళు వస్తారు పోతారు వస్తారు పోతారు, వీళ్ళ వల్ల కాదని చెప్పి మా మేడం అయితే సౌదీలో ఉన్న మెయిన్ కరెంట్ ఆఫీస్కి అయితే మేడం అయితే రిపోర్ట్ చేసింది. రిపోర్ట్ చేసిన ప్రతిసారి ఆఫీసర్లు అయితే వస్తారు, చెక్ చేస్తారు, ఆన్ చేస్తారు, మళ్ళీ కొద్ది రోజులకి అది ఎత్తిపోతుంది. ఇంకా కరెంట్ ఆఫీస్ వాళ్ళు అయితే కరెంట్ అయితే ఆన్ చేశారు. కాసేపటికి నేను వెళ్ళి స్నానం చేసి వచ్చాను. మా మేడం అయితే ఇంకొక అతన్ని అయితే పిలిపించి లోపల అయితే చెక్ చేపిస్తుంది. ఈ రోజు అయితే జీతం కూడా వచ్చేసింది. మా మేడం అయితే డైరెక్ట్ చేతికి ఇవ్వకంటే ఈసారి బ్యాంక్ చేపించుకున్నాం కదా, బ్యాంక్ ద్వారా అయితే నాకైతే ఫోన్ లో అయితే వేసేసింది. ఇంకా నేనైతే ఇంటికి పంపించేశాను. జీతం అయితే నేనైతే డైరెక్ట్ నా ఫోన్ ద్వారా ఇంటికి అయితే పంపించేశాను. కాసేపటికి కద్దాం అయితే ఫోన్ చేసి అన్నం అయితే ఇచ్చింది. ఈ రోజు అయితే తెల్లన్నం, అన్నంలోనే సేమియాలు, సలాటు, అలాగే కీమా వంటలు పులుసు అయితే ఇచ్చింది. అన్నం తినగానే నన్ను అయితే బ్యాంక్కి తీసుకుని వెళ్ళనింది. కానీ నేను మాత్రం ఎందుకమ్మా బ్యాంక్కి వెళ్ళడం, ఫోన్ ద్వారా ఇంటికి పంపించుకోవచ్చు కదా అంటే నాకు తెలియదు అనింది. నేను చెప్తానంటే నా ఫోన్ సరిగా పనిచేయదు, ఈసారి మాత్రం బ్యాంక్కి వెళ్ళి వేద్దామని చెప్పి బ్యాంక్ దగ్గరికి వచ్చామో లేదో ఇక్కడ 2 బండ్లు నడి రోడ్డు మీద ముద్దులు పెట్టుకుంటున్నాయి.